హాయ్ ఫ్రెండ్స్, ఇవి మైసూర్ పాకు. నేనైతే ఫస్ట్ టైం చేసాను. ఫస్ట్ టైం అయినా పర్వాలేదు, కొద్దిగా బాగానే వచ్చాయి. అయితే ఎలా చేసానో ఏటో మీకైతే నేను చూపిస్తాను. కొద్దిగా చిన్న గ్లాస్తోనే చేసాను, చాలా వచ్చాయి. ఈసారి అయితే ఇంకెక్కువగానే చేసుకోవచ్చు. అయితే ఎలా చేసానో ఏటో మీకైతే చూపిస్తాను. ఇగో ఈ గ్లాసులు శనగపిండి అయితే నేను తీసుకున్నాను అనమాట. ఈ గ్లాసుడు శనగపిండికి ఇంకా దీంట్లోని నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చాలామందికి నెయ్యి అంటే కొంతమందికి ఇష్టపడదు కదా, నేనైతే మొత్తం ఆయిల్ వేసి చేశాను. గ్లాసున్నర ఆయిల్ అయితే తీసుకోవాలన్నమాట. మనం ఏది ఒక గ్లాసు పిండి తీసుకున్నాం కదా, గ్లాసు పిండికి గ్లాసున్నర ఆయిల్. అర గ్లాసులు అయితే ఇలాగా శనగపిండిలోకి వేసి కలుపుకోవాలన్నమాట. ఇలాగా మొత్తము ఇది జారుగా కలుపుకోవాలి. తర్వాత ఇగో గ్లాసులు మళ్ళీ ఆయిల్ అయితే విడిగా తీసుకున్నాను. తర్వాత ఈ గిన్నెలోకి వేసాక శనగపిండిది, ఇది ఒక చేయితో వీడియో తీస్తూ కలపడం కదా, అందుకే ఇలా వస్తుంది. అయితే ఆయిల్ చాలేదు, మరి కొద్దిగా ఆయిల్ వేసి కలిపాను. ఇలాగా జారుడు పిండిగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా చూడండి, ఇలా వచ్చింది కదా. ఇలాగా చక్కగా కలుపుకున్నాక ఇంకా పాకంకి రెడీ చేసుకోవడమే. పాకం కూడా మన ఆయిల్ ఎంత తీసుకున్నామో పంచదార కూడా అంతే తీసుకోవాలి, గ్లాసున్నర తీసుకోవాలన్నమాట. గ్లాసున్నరకి పాకంకి మనం వాటర్ ఎంత వేయాలో మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది కదా, కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. ఆ వాటర్ వేసుకొని ఇలాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా పాకం వచ్చే వరకు మనం చూసుకోవాలి. ఇలా మరుగుతుంది కదా, ఒకసారి అయితే కలుపుకుంటాను. పాకం వచ్చిందో లేదో చూస్తాను. ఇంకా రాలేదు, ఇంకొంచెం సేపు ఇలాగా మరిగించేస్తుంటాను. ఇప్పుడైతే పాకంకి రెడీ అయిపోతుంది. ఇలాగా పాకంది చూసుకున్నాను, పాకం అయితే వచ్చేసింది. లేత పాకం అయితే సరిపోతుంది. ఇలాగా పాకం వచ్చాక ఇంకా ఈ కలుపుకున్న పిండి ఉంది కదా, ఈ పాకం దాంట్లోకి అయితే వేసేసాను. వేసి ఇది మళ్ళీ కలుపుకోవాలన్నమాట. ఇలాగా మొత్తం కలుపుకొని ఇది మనం కలుపుకునేక చూడండి, ఇంకా కొంచెం ఆయిల్ వేయాలన్నమాట. ఆయిల్ ఎలాగా ఉంది కదా, ఆయిల్ వేసుకుంటూ ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. ఇది ఏంటంటే ఆ కళాయి అంటుకోకుండా ఉండాలన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలి, చిన్న మంట పెట్టి అలా కలుపుతూ మనం చేస్తూ ఉండాలన్నమాట. ఆయిల్ మధ్య మధ్యలో వేసి ఆయిల్ అయిపోయే వరకు వేస్తూ ఉండాలి. మీరు నెయ్యి అయినా కొద్దిగా నెయ్యి ఆయిల్ రెండు కలిపి వేసుకోండి, చాలా బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చు, నేనైతే ఆయిల్తోనే చేశాను. చూడండి, ఇది కొంచెం ఇలా దగ్గరికి అవుతుంది కదా, ఇంకొంచెం దగ్గరికి అయితే రెడీ అయిపోవాలి. ఇక మనం ఈ మిశ్రమాన్ని దేంట్లోకి వేస్తామో దాంట్లోకి అయితే ఆయిల్ అయితే వేసుకుని ఉంచాలి. నేను ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. తక్కువ వస్తాయేమో అనుకున్నాను కానీ బాగానే వచ్చాయి ఎక్కువే. ఆయిల్లోని వేసి ఇది ఇలా దగ్గరికి అయిపోతే అది ఎంచి ఇందులోకి అయితే వేసాను. ఇలాగా మొత్తం వేసుకొని దాన్ని షార్ప్గా వచ్చే వరకు ఇలాగ నొక్కుకోవాలన్నమాట. చాలా వేడిగా ఉంది, కాలిపోతుంది. మధ్యలో ఆయిల్ అది చేతికి రాసుకొని మళ్ళీ నొక్కాను. తర్వాత కొద్దిగా మరీ చల్లగా అయ్యే వరకు ఉంచకూడదు. ఇలాగా కొంచెం లైట్గానే వేడి ఉంది. దీన్ని ఒక ప్లేట్ మీద పెట్టి అది నేను తిరిగేసి తీసాను. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చింది. ఈసారి అయితే ఎక్కువ చేసుకుంటాను పండక్కి. ఇప్పుడు దీన్ని తిరిగేసాక ముక్కలుగా కోసుకున్నాను. ఇంకా చూస్తే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా కొద్దిగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మైసూర్పాకు మెత్త మెత్తగా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. ఓకే, ఇప్పుడు మనం గ్లాసు పిండికి గ్లాసున్నర ఆయిలు, గ్లాసున్నర పంచదార తీసుకొని ఇందులో మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చక్కగా చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మరొక వీడియోతోనైతే మళ్ళీ కలుస్తాను. Bye friends, bye. ఇవాళ మహాభారతంలో ఒక పొడుపు కథ అడుగుతున్నాను. కుంతికి ఎంతమంది పిల్లలు చెప్పండి? ముగ్గురు కదా. ఆ ముగ్గురు ఎవరెవరు తెలిస్తే కామెంట్స్లోనైతే చెప్పండి friends. Okay, bye friends, bye.